హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మనం కొన్ని వందలు వందలు ఖర్చు పెట్టి ఇలా రంగులు అనేవి కొంటూనే ఉంటాము. కానీ సింపుల్గా ఇంట్లో అయితే తక్కువ ఖర్చుతో తయారు చేసుకుందామండి. ఈ రంగులు తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ఒక కేజీ వరకు రేషన్ బియ్యం తీసుకున్నాము. ఇవైతే మనకి రూపాయి కూడా ఖర్చు లేదండి, ఫ్రీగా ఇచ్చే స్టోర్ బియ్యమే కదా. ఒక కేజీ వరకు అయితే ఇలా స్టోర్ బియ్యం అనేది తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో పోసేసుకొని మూత పెట్టి మర పట్టించుకోవాలండి. మనం కనుక మిక్సీలో పట్టామనుకోండి, కొన్ని బియ్యం ఏమో పొడిగా అయిపోతాయి, కొన్ని ఏమో బాగా బరకగా ఉంటాయండి. అలా కాకుండా మిల్లు దగ్గరికి పంపించామనుకోండి, చక్కగా సన్నని రవ్వ కావాలంటే మనకి ఈ బియ్యం తీసుకొని మరలో వేసి చూడండి, చక్కగా ఈ విధంగా సన్నగా ఉండే రవ్వలాగా అయితే తయారు చేసిస్తారు. కేజీ బియ్యానికి పది రూపాయలు అయితే తీసుకుంటారండి. పిండి మార దగ్గరికి వెళ్ళి ఈ విధంగా రవ్వ అనేది పట్టించి తెచ్చుకోవాలి.
కలర్స్లో కలుపు
కొనే రవ్వ ఈ విధంగా సన్నగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. కాబట్టి ఈ విధంగా అయితే తయారు చేసి తెచ్చుకోవాలి.
ఇంకా నెక్స్ట్ మనకు కావాల్సిన
వచ్చి గిన్నెలతో కొంచెం వాటర్ తీసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే అవసరం అవుతాయండి. తర్వాత ఉజాలా ఉంటుంది కదండి, వైట్ బట్టలకి బ్లూ పెడుతూ ఉంటాము, ఆ ఉజాలా అందరి ఇళ్లలో ఉంటుంది కదా, అది ఒకటి. అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి, అలాగే green food colour, lemon yellow food colour, ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉండేవి కదండి. ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చాలా తక్కువ ఖర్చుతో అయితే మనం రంగులను తయారు చేసుకుంటాం. ఈ ఫుడ్ కలర్ బాటిల్ వచ్చి సెవెన్ రూపీస్ ఉంటుందండి, మనకైతే సిక్స్ రూపీసే తీసుకుంటారు షాప్లో అయితే. ఇంకా ఈ ఉజాలా కూడా అందరి ఇళ్లలో ఉంటుంది కదండి. ఇవి అయితే ఇవి ఉంటే చాలండి, మనం ఎన్ని రంగులనైనా సరే చాలా ఈజీగా అయితే కలుపుకోవచ్చు. ఇంకా మనం ఇవి కలుపుకోవడానికైతే మీ దగ్గర ఈ విధంగా టిఫిన్ ప్లేట్స్ ఉంటే వాటిల్లో కలుపుకోవచ్చండి. లేదంటే ఈ బఫే ప్లేట్స్ ఉంటాయి కదండి, భోజనం ప్లేట్లు, వాటిల్లో అయినా కూడా కలుపుకోవచ్చు. లేదనుకుంటే స్టీల్ ప్లేట్లు ఉంటాయి కదండి, మన అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఈ స్టీల్ ప్లేట్లు తీసుకోండి. లేదంటే న్యూస్ పేపర్ల మీద కలుపుకోవచ్చు. కానీ ఈ విధంగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్సులు లేదా ఇలా ప్లాస్టిక్ ప్లేట్లు తీసుకున్నామనుకోండి, అవి కలర్ అనేది అంటుకుపోయి అవి ప్లేట్లు అయితే పాడైపోతాయండి. ఇంకా నేనైతే కనుక స్టీల్ ప్లేట్లో అయితే తయారు చేస్తున్నాను. కావలసినన్ని స్టీల్ ప్లేట్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఈ రంగులు కలుపుకునే ప్లేట్లు అనేవి కొంచెం వెడల్పుగా అలాగే కొంచెం గుంటగా ఉన్న ప్లేట్లు అయితే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. లేదంటే ఏదైనా ఒక బేషన్ వెడల్పుగా ఉన్న బేషన్లో అయినా కలుపుకోవచ్చండి. నేను కొద్ది కొద్దిగా కలుపుతున్నాను కాబట్టి ఈ విధంగా ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో మనం ముందుగా మరపట్టించుకున్నాం కదండి బియ్యపు రవ్వ, సన్నని బియ్యం రవ్వ. ఈ బియ్యం రవ్వనైతే కనుక ఒక రెండు గరిటెల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ ఉంది కదండి, అది కొంచెం తీసుకుంటున్నాను. తీసుకొని కొంచెం ఆ బియ్యం రవ్వలో కొంచెం ఈ విధంగా కలర్ అనేది వేస్తున్నాను. ఇలా కలర్ వేసిన తర్వాత ఈ కలర్ అంతా కూడా రవ్వకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి.
ముందుగా అయితే వాటర్ పోయకూడదు. రవ్వ అంతా రవ్వలో మనకి ఇవి కలర్ అనేది బాగా పూర్తిగా కలిసిపోవాలి. చూడండి, ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు పక్కన వాటర్ పెట్టుకున్నాం కదండి, ఒక one and half table spoon వరకు వాటర్ అనేది పడతాయండి. ముందు ఒక స్పూన్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత చూసుకొని మీరు అవసరమైతే మరొక అర టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను పోసి బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా ఈ విధంగా రవ్వలో మనకి ఈ కలర్ అంతా పట్టే విధంగా బాగా ఈ విధంగా చేత్తో నలుపుతూ బాగా అయితే కలుపుకోవాలండి. మీకు లైట్ కలర్ కావాలంటే కనుక ఇలా లైట్ కలర్లో వేసి చేసుకోవచ్చండి. లేదు కొంచెం బాగా నిండు కలర్లో కావాలంటే ఇంకొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటే మనకి చక్కగా నిండు కలర్ వస్తుందండి. మనకి లైట్ కలర్ కావాలన్నా నిండుగా ఉన్న ఎలా అయినా సరే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే ఇవి ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం ఈ సంక్రాంతి పండగకి అలాగే న్యూ ఇయర్కి క్రిస్మస్కి ఇంటి ముందు రంగులు ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లెమన్ ఎల్లో కలర్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇంకా గ్రీన్ కలర్ తయారు చేయడం కోసం ప్లేట్లో ఈ విధంగా రవ్వ తీసుకొని కొంచెం గ్రీన్ కలర్ వేసాను. ఈ కలర్ కూడా రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. మీరు ఒక కలర్ పూర్తిగా కలిపిన తర్వాత మరొక కలర్ కలిపే ముందు కంపల్సరీ చెయ్యి అయితే కడిగేసేయండి. లేదంటే కనుక రెండు కలర్లు ఇందులో యాడ్ అవుతాయండి. కలర్ అనేది మళ్ళీ డిఫరెంట్ వస్తుంది. అందుకని ఒక కలర్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత శుభ్రంగా చేయి కడిగేసి మరొక కలర్ కలుపుకోవాలి. ఇక ఇక్కడ చూడండి, నేను కొంచెం వేసానండి. కలర్ అయితే లైట్గా వచ్చినట్టుంది. మీకు ఇష్టమైతే ఇలా లైట్గా ఉంచేసుకోండి. నాకు ఈ కలర్ అంతగా నచ్చలేదండి. మళ్ళీ అయితే నేను కొంచెం గ్రీన్ కలర్ని కొంచెం యాడ్ చేసి కలుపుకుంటాను. చూడండి, ఇది ఇలా లైట్ కలర్ కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. లేదు ఈ కలర్ కొంచెం లైట్గా ఉంది అనుకుంటే ఇంకొంచెం కలర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసి మరొకసారి కలిపారనుకోండి, ఇంకొంచెం నిండుగా ఉంటుందండి కలర్ అయితే చూడటానికి. ఎక్కువ మనం కలర్స్ వేసేటప్పుడు ముగ్గుల్లోకి ఆకులకి ఇలా గ్రీన్ కలరు తామర పువ్వులని ఇలా వేస్తూ ఉంటాం కదండి. ముగ్గులు వేసేటప్పుడు ఎక్కువగా గ్రీన్ కలర్నే యూజ్ చేస్తాము. ఇలా కలర్ కొంచెం నిండుగా ఉంటే బాగుంటుంది కదండి చూడటానికి. ఇంకా గ్రీన్ కలర్ కూడా రెడీ అయిందండి. ఇందాకడ లెమన్ ఎల్లో కలర్, అలాగే ఇప్పుడు గ్రీన్ కలర్, ఇవి రెండు రెడీ అయినాయి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక ప్లేట్ తీసుకొని కొంచెం బియ్యపు రవ్వను తీసుకున్నాను. మీరు ఈ బియ్యపు రవ్వ ప్లేస్లో ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అదైనా వేసుకోవచ్చు, లేదా ఇడ్లీ రవ్వ అయినా వాడుకోవచ్చండి. కాకపోతే అవి కొంచెం ఖర్చుతో కూడుకున్నవి కదండి. మనకి ఈ బియ్యం అయితే కనుక స్టోర్లో ఫ్రీగా ఇస్తున్నారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టి కొనే బి పని కూడా లేదు కదండి. ఒక పది రూపాయలు ఇచ్చి మరబట్టించుకుంటే కేజీ రవ్వ వచ్చేస్తుంది. సింపుల్గా ఇంట్లో ఫుడ్ కలర్స్ అన్నీ ఉంటాయి కదా, చక్కగా ఎక్కువ ఖర్చు లేకుండా అయితే ఇలా తయారు చేసుకోవచ్చండి.
ఇంకా ఇక్కడైతే నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ కేసరి, రవ్వ కేసరి చేసేటప్పుడు వాడతారు కదండి, ఆ ఫుడ్ కలర్ వేసి ఈ విధంగా కలిపేసాను. తర్వాత మళ్ళీ చేయి కడిగేసేసి మరొక ప్లేట్ తీసుకొని మళ్ళీ కూడా కొంచెం రవ్వ అనేది వేసుకుంటున్నానండి. నేను వీడియో తీయడం కోసం అయితే కొంచెం కొంచెం చేసుకుంటున్నాను. మనకి ముగ్గుల్లోకి అయితే ఇవి సరిపోవు కదండి, మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంకొంచెం బ్లూ ఉంటుంది కదండి ఉజాలా, అదైతే వేసాను. ఈ ఉజాలా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ బ్లూ కలర్ కూడా బాగా పట్టిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోయొద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ మీరు చూసుకొని కలుపుకోవాలి. మరి వాటర్ ఎక్కువైనా కూడా మనకి ఇవి డ్రై అయ్యడానికి ఎక్కువ టైం పడుతుందండి. చూడండి, ఉజాలా వేస్తే మనకి ఈ కలర్ అయితే వచ్చింది. చూడండి, ఈ కలర్ కొంచెం లైట్గా ఉందనిపించింది. మరో కొంచెం బ్లూ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఈ కలర్ ఎలా ఉందో. మనకి ఎలా కావాలంటే అలా వీలుగా ఎన్ని రంగులైనా సరే మనం ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ అయితే మరొక ప్లేట్ తీసుకున్నాను, మరొక కలర్ కలపాలండి ఇప్పుడు. ఇంకా కొంచెం రవ్వ తీసుకున్నాను. ఇప్పుడైతే కుంకుమ ఉంటుంది కదండి, మనందరి ఇళ్ళల్లో ఉంటుంది కుంకుమ, గోపురం కుంకుమ అండి, బాగా రెడ్ కలర్లో ఉంటుంది. ఆ కుంకుమ తీసుకుంటున్నాను. మెరూన్ కలర్ కూడా ఉంటుందండి, మనకి ఇష్టమైతే అదైనా వేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాల రంగులను అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుంకుమ కూడా బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఇదైతే మనకి బాగా పూర్తిగా రెడ్ కలర్లో వస్తుందండి రంగు అయితే. చూడండి, ఇంకా మీకు నిండుగా కావాలనుకుంటే ఇంకొంచెం కుంకుమ యాడ్ చేసుకొని కలుపుకుంటే ఇంకా బాగా రెడ్ కలర్లో అయితే వస్తుంది. చూడండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎన్నో రకరకాల రంగులను అయితే తయారు చేసుకోవచ్చండి. ఇవి మనం బయట కొనాలంటే ఒక చిన్న ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుందండి. మనం ఆ ట్వంటీ రూపీస్ పెట్టుకొని మనం చక్కగా బియ్యం మరబై పట్టించుకున్నామనుకోండి, రెండు కేజీలు బియ్యం పట్టించుకుంటే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. చక్కగా ఇంట్లోనే ఉండే వాటితోనే ఎన్నో రకరకాల రంగుల్ని ఎక్కువ మొత్తంలో అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే బ్లాక్ కలర్, కొంతమంది బ్లాక్ కలర్ ఇష్టపడతారు కదండి. మనకి బ్లాక్ కలర్ రావాలంటే ఇలా ట్రై చేయండి. కొంచెం రవ్వ తీసుకొని పిల్లలు పెయింట్స్ వేస్తూ ఉంటారు కదండి, అందరిళ్ళల్లో కూడా ఇలా పెయింట్స్ ఉంటాయి. బ్లాక్ కలర్ పెయింట్ ఉంటుంది కదండి, కొంచెం అయితే స్పూన్తో కొద్దిగా తీసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. మనకి బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోతుందండి. మీ దగ్గర ఒకవేళ పెయింట్స్ లేవనుకుంటే బొగ్గు ఉంటుంది కదండి, ఆ బొగ్గును పొడి చేసుకొని కలుపుకున్నా కూడా మనకి చక్కగా బ్లాక్ కలర్ వస్తుంది. లేదంటే కనుక ఉజాలా కొంచెం గ్రీన్ కలర్ కొంచెం వేసుకున్నా కూడా మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. ఉజాలా ఎక్కువ వేసుకోవాలి, గ్రీన్ కలర్ తక్కువ వేసుకోవాలండి, అప్పుడు మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకో కలర్ తయారు చేస్తున్నానండి. కొంచెం రవ్వ తీసుకొని ఉజాలా తక్కువ వేసానండి, గ్రీన్ కలర్ అయితే ఎక్కువ వేసాను. మనకి లైట్ గ్రీన్ కలర్లో అయితే వస్తుందండి. ఇలా రెండు రెండు కలర్లను కలుపుకుంటే మనకి ఇంకో కలర్ అనేది యాడ్ అవుతుంది. ఇలా రెండు రెండు కలర్స్ని కలిపి కూడా మనం ఎన్నో రకాల రంగులను అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి, లైట్ గ్రీన్లో వచ్చింది కదా మనకి. ఇంకా రంగులన్నిటినీ కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటన్నిటినీ తీసుకెళ్ళి ఎండలో ఒక రెండు గంటలు పెట్టాలి. ఇవి బాగా డ్రై అవ్వాలండి. మనం వాటర్ కలిపి పెట్టాం కదండి, అందుకోసం ఒక రెండు గంటలు బాగా డ్రై అవ్వాలి. లేదా నైట్ అంతా అయితే ఫ్యాన్ కింద అలా వదిలేసేయండి. ఇవి బాగా డ్రై అయిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని అయితే ఒకసారి కలుపుకుందాము. ఇలా మరొకసారి కలుపుకున్నాం అనుకోండి, ఎక్కడన్నా ఉండలు ఉండలుగా ఉంటే అదంతా కూడా కలిసిపోతుంది. అన్నిటినీ కూడా కలుపుకున్నాం. చూడండి, బ్లూ కలర్ అయితే ఈ విధంగా ఉందండి. తర్వాత ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్ అయితే ఈ విధంగా ఉంది. చక్కగా వీటితో ఎంత పెద్ద పెద్ద ముగ్గులనైనా సరే మనం సింపుల్గా వేసుకోవచ్చు. ఇంక ఇదైతే ఆరెంజ్ కలరు, ఇదైతే బ్లాక్ కలర్ అండి. చూడండి, రెండు రెండు రంగుల్ని కలిపి కూడా మనం ఇలా ఎన్నో రకాల రంగురంగులను అయితే తయారు చేసుకోవచ్చు. ఇంక ఇదైతే లైట్ గ్రీన్ అండి. ఇలా ఒకసారి కలుపుకోవడం వల్ల ఎక్కడన్నా ఉండలేమన్నా ఉన్నా కూడా అవి కూడా మనకి ఈ కలర్లో అయితే కలిసిపోతాయండి. మనకి ముగ్గుల్లో వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంక ఇదైతే రెడ్ కలర్ అండి. తర్వాత గ్రీన్ కలరు. చూసారా ఎన్ని రకాల రంగులను అయితే తయారు చేసుకున్నామో. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇంతవరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఈ వీడియో చూసి ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching video.